హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి ఎంతో హెల్తీ రెసిపీ అయిన ఈ స్వీట్ని మనం పదే పది నిమిషాల్లో చక్కగా చేసేసుకోవచ్చు. అదే డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట. దీన్ని మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ లేకపోతే మనం ఖాళీగా ఉండే టైంలో మనం కూడా ఒక్కొక్క లడ్డు తింటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మనం నానబెట్టుకుని తినాలంటే కష్టం, పిల్లలు కూడా తినరు. ఈ విధంగా లడ్డు కింద చేసుకుంటే పిల్లలు చక్కగా తింటారు. ట్రై చేసి చూడండి. నేను వాల్నట్స్ తీసుకున్నాను. నేను తీసుకున్నవే తీసుకోవాలని లేదు, మీకు ఇష్టమైతే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. మిగతావైతే బాదం ఇవన్నీ నానబెట్టినా తినగలము. అయితే ఈ వాల్నట్స్, ఇవి పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, ఈ గింజలు మనం సన్ఫ్లవర్ సీడ్స్, ఈ మూడు కూడా ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నాము. ఇవన్నీ మనం నానబెట్టుకుని తినాలంటే కష్టం, పిల్లలు కూడా తినరు. ఈ విధంగా లడ్డూ కింద చేసుకుంటే మనం ఈజీగా తినగలుగుతాం, వాళ్ళు కూడా తింటారు. ఇందులో నేను ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేశానండి. ఇది కూడా చాలా మంచిది పిల్లలకి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా. ఈ విధంగా లడ్డు కింద చే తినేస్తే మనం పిల్లలు మనం కూడా తెలియకుండానే చక్కగా తినేస్తాము. దీన్ని అన్నిటినీ కూడా ఒక్కొక్కటి చక్కగా వేపేసుకుని పక్కకు పెట్టుకుని తర్వాత వాటిని మిక్సీలో వేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. దీనికైతే నేను తాటి బెల్లం తీసుకున్నానండి. ఇది చాలా మంచిది హెల్త్కి. మీకు కుదిరితే తాటి బెల్లం లేకపోతే నార్మల్ బెల్లం అయినా తీసుకుని ఈ విధంగా కొంచెం వాటర్ పోసుకుని పాకంలా పట్టుకుని ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పొడినంతటినీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. పాకం అనేది కొంచెం ఈ విధంగా రావాలండి, అప్పుడే మనకి లడ్డు అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కొంచెం పాకం కింద వచ్చిన తర్వాత ఈ పొడినంతటిని ఇందులో కలిపేసుకుని మనం లడ్డూల కింద చుట్టేసుకోవడమే, చాలా ఈజీ. ఇందులో మనం కొబ్బరి, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. అంటే అందరూ డ్రై ఫ్రూట్స్ ఎఫెక్ట్ చేయలేరు కాబట్టి ఈ విధంగా మనం రాగు పిండి అవన్నీ కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా కూడా ఉంటాము. నేను మా పిల్లలు ఏవైతే తినరో వాటినే యాడ్ చేశాను అనమాట ఇందులోకి. మనం కూడా ఈజీగా తినేయగలుగుతాం. రోజు నానబెట్టుకుని తినాలంటే చాలా కష్టం కదా. ఈ విధంగా లడ్డూ కింద చేసేసుకుంటే చక్కగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి మనం కూడా ఈజీగా తినేస్తాము. ఇలాగా అయిన తర్వాత మనం వేడిగా ఉన్నప్పుడే, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండల కింద చుట్టేసుకోవాలండి ఈ విధంగా. ఇది ఏదో మనం స్నాక్స్ టైంలో కానీ పిల్లలకు కూడా స్నాక్స్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి తప్పకుండా. ఈ విధంగా మనం ఏదన్నా డ్రై ఫ్రూట్తో ఇట్లాగా పైన పెడితే వాళ్ళకి కూడా స్వీట్ తిన్నట్టుగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా హెల్త్కే కాకుండా జుట్టుకి కూడా చాలా మంచిది. మనం ఇప్పుడు అందరూ తినమని చెప్తున్నారు కదా, ఈ విధంగా లడ్డూ కింద అయితే మనం ఈజీగా తినగలుగుతాము. Thank you for watching.